తిరుమల తిరుపతి దేవస్థానం పాలకమండలి సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. అలిపిరి సమీపంలో ముంతాజ్ హోటల్ నిర్మాణం అనుమతి రద్దు చేయాలని టీటీడీ ప్రభుత్వానికి సిఫారసు చేసింది. ఆధ్యాత్మిక క్షేత్రం వద్ద హోటల్స్, రిసార్ట్స్ ఎలా కడతారని ప్రశ్నించింది. గత ప్రభుత్వ నిర్ణయంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. అలిపిరి సమీపంలో హోటల్స్ నిర్మాణంపై 2 రోజుల క్రితం ప్రైమ్9 ప్రత్యేక కథనం ప్రసారం చేసింది. ప్రైమ్9 ఎఫెక్ట్తో టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సునీల్ లైవ్లో జరుగుతున్నారు. సునీల్, ఇంకా సమావేశంలో ఏ నిర్ణయం తీసుకున్నారు? సో మనం ప్రసారం చేసిన కథనంతో ఇప్పుడు ఎప్పుడు ప్రభుత్వం నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చే ఛాన్స్ ఉంది?
రైట్ సతీష్, మొత్తం మీద ఏదైతే మనము అలిపిరి సమీపంలో ఒబెరాయ్ హోటల్ గ్రూప్కి సంబంధించి ముంతాజ్ హోటల్ నిర్మాణాన్ని ఏదైతే రద్దు చేయాలని టీటీడీ బోర్డు సమావేశంలో ఏదైతే గవర్నమెంట్కి సిఫార్సు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా దానికి సంబంధించి ప్రైమ్9 2 రోజుల క్రితమే దీని గురించి ప్రత్యేక కథనం నడిపింది. ప్రధానంగా మన ప్రైమ్9లో ప్రసారం కావడంతో టీటీడీ మేలుకుందని చెప్పొచ్చు. మరోవైపు హిందూ సంఘాలు ఏదైతే ఆందోళన చేస్తున్నాయనే ప్రధానంగా ఆరోపణతో టీటీడీ ఈరోజు బోర్డు సమావేశంలో ప్రత్యేకంగా మొదట ఏదైతే వాళ్ళ నిర్ణయం అంటే మీడియాతో సమావేశం సమయంలో నేరుగా మొదట ఈ దేవలోకంలో ఉన్నటువంటి 20 ఎకరాలకు సంబంధించి ఒబెరాయ్ గ్రూప్కి ఏదైతే కేటాయించిన గత ప్రభుత్వం కేటాయించినటువంటి స్థలాల్లో ఇటు విల్లాసు, ఇటు రిసార్ట్లు, బార్లు, అటు ఏదైతే హోటళ్ళ నిర్మాణం ఆధ్యాత్మిక క్షేత్రంలో ఇటువంటి నిర్మించడం కరెక్ట్ కాదు, ఖచ్చితంగా వాటిని రద్దు చేస్తూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వానికైతే సిఫార్సు చేసిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం నుంచి ఆ స్థలాన్ని టీటీడీకి కైవసం చేసుకునే విధంగా టీటీడీకి అప్పజెప్పాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరినట్టయితే తెలుస్తుంది. ఆ ప్రాంతంలో టీటీడీకి సంబంధించినటువంటి ఆధ్యాత్మిక కేంద్రాలను కొత్తగా నిర్మించేందుకు టీటీడీ సమాయత్తమవుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా మనం మొదటి నుంచి ప్రైమ్9 చెప్తూ వస్తుంది. ముఖ్యంగా ఏదైతే ఆధ్యాత్మిక క్షేత్రం ప్రాంతంలో ఏదైతే ఇక్కడ ముంతాజ్ హోటల్ సంబంధించి నిర్మిస్తున్న ప్రాంతాలు చూసినట్లయితే ఇక్కడ రిసార్ట్లు, ఇట్లా బార్లు, అంటే మసాజ్ సెంటర్లు నిర్వహించే ప్రాంతాలు ఎలా అనుమతిస్తారని చెప్పేసి గత YCP ప్రభుత్వం సంబంధించినటువంటి వార్తలు ప్రైమ్9 కథనం ఇవ్వడంతో ఒక్కసారిగా టీటీడీ కూడా దీనిపై స్పందించిన పరిస్థితి అయితే ఉంది. మొదట అంటే ఏదైతే ఈరోజు జరిగినటువంటి మీడియా సమావేశం మొట్టమొదటిగా మొదటి నిర్ణయం అదే అంటూ ఏదైతే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు అయితే తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా శ్రీవారి దర్శనాలకి సంబంధించి మొదట చెప్పినప్పటికీ కానీ ప్రధానంగా దేవలోకి సంబంధించినటువంటి 20 ఎకరాల స్థలంలో నిర్మిస్తున్నటువంటి ముంతాజ్ హోటళ్ల నిర్మాణం ఖచ్చితంగా రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నామని చెప్పేసి టీటీడీలో ప్రధాన చర్చ ఇదే అని చెప్పేసి ఆయన తెలిపిన నేపథ్యంలో ఇప్పటికే హిందూ సంఘాలు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. కొన్ని ప్రాంతాల్లో రేపు కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు కొన్ని పూజలు కూడా చేయడానికి సిద్ధంగా వస్తున్న పరిస్థితి అయితే ఉంది. టీటీడీ తీసుకున్న నిర్ణయం చాలా బాగుందని చెప్పేసి ఇప్పటికే హిందూ సంఘాలు వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. ఏది ఏమైనప్పటికీ ప్రైమ్9 కథనంతో ఒక్కసారిగా ఇటు టీటీడీ కావచ్చు, రాష్ట్ర గవర్నమెంట్ కూడా పూర్తిగా ఏదైతే చర్యలు చేపట్టింది. ముఖ్యంగా గత YCP ప్రభుత్వం చేసినటువంటి ఆకృత్యాలు, ముఖ్యంగా ఆధ్యాత్మిక క్షేత్రంలో ఇటువంటి ఆకృత్యాలకి పాల్పడడం కరెక్ట్ కాదని చెప్పేసి ఒక ప్రైమ్9 మాత్రమే ప్రచురించిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే టీటీడీ దీనికి ప్రధానంగా ఏదైతే నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుంది. Satish.
Right, thank you Sunil.